C M Revanth Reddy రీసెర్చ్ చేసి మరీ రాష్ట్రాన్ని దోపిడీ చేస్తున్నారని ఆరోపించారు బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి. అబద్దాల పునాదుల మీద ప్రజలను మోసం చేసి సీఎం అయ్యాడని మండిపడ్డారు. కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్లొస్తాయన్న రేవంత్ రెడ్డి తన వ్యాఖ్యలపై క్లారిటీ ఇవ్వాలని మహేశ్వర్ రెడ్డి డిమాండ్ చేశారు.
రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ఎట్లా దోచుకోవాలా, ఈ రాష్ట్రాన్ని పూర్తిగా శాయశక్తుల తన ఎనర్జీని పెట్టి రీసెర్చ్ చేసి మరీ దోపిడీ చేస్తున్న సంగతి నేను మీ దృష్టికి తీసుకొస్తున్నా. రేవంత్ రెడ్డి కేవలం అబద్ధాల పునాదుల మీద నేను ఏ రకంగా ముఖ్యమంత్రి కావాలనే ఆలోచనతోటి ముఖ్యమంత్రి గద్దె మీద కన్నేసి ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేసి మాయ చేసి గద్దెనెక్కిండో, గద్దెనెక్కిన ఇరవై నాలుగు గంటల నుంచే తన దోపిడీ మొదలుపెట్టిండు. నువ్వు కడుపు కట్టుకుంటే దోపిడీ ఆపితే సంవత్సరానికి నలభై వేల కోట్ల రూపాయలు సంపాదన ఉంటుంది, నేను ఎడమ చేతితో కడతా అంటే ఏదన్నా సంబంధం ఉండి మాట్లాడుతున్నారా? అంటే ఈ రాష్ట్రంలో ఎట్లా దోచుకోవాలనో, ఈ రాష్ట్రంలో ఎక్కడెక్కడ చేయబెట్టి నేను అవినీతికి పాల్పడితే నలభై వేల కోట్ల రూపాయలు వస్తాయో దాని మీద పూర్తి రీసెర్చ్ చేసి అవగాహన చేసుకొని ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పీఠం ఎక్కి సంవత్సరానికి నలభై వేల కోట్ల రూపాయలు సంపాదన దిశగా మీరు నడుస్తున్నట్టు స్పష్టమవుతున్నది కదా.